కొండ నాలుకకు మందు వేస్తే ఉన్న నాలుక ఊడిందట అన్నది సామెత. ఇందులో నాలుక అన్నది ప్రధానంగా ఉంటుంది. వాడు నోట్లో నాలుక లేనివాడు అని అమాయకుడిని ఉద్దేశించి చెప్తుంటారు. నరం లేని నాలుక ఏమైనా మాట్లాడుతుందని అనవసరంగా మాట్లాడేవారిని గురించి చెప్తారు. అయితే సమాజంలో అందరితో మంచిగా ఉంటూ సహాయపడేవాడిని తలలో నాలుకలా ఉంటాడని కూడా చెప్తుంటారు. ఇంకా చాలా సందర్భాల్లో నాలుక గురించి ప్రస్తావన ఉంటుంది. కానీ అన్ని ఇంద్రియాలు లాగా నాలుకకు ప్రధాన స్థానం దక్కలేదు. నిజానికి మనం ఏం తినాలన్నా తినొద్దనుకున్నా దాన్ని పరీక్షించి చెప్పేది నాలుక. నాలుక ఒక్కసారి రిజెక్ట్ చేసిందంటే చాలు, మెతుకు గొంతులో దిగదు. అంతటి విలువైన స్థానం నాలుకకుంది. మొన్న అమెరికాలోని టెక్సాస్ కు చెందిన బ్రిటనీ లకాయో తన ఏడు పాయింట్ తొంభై సెంటీమీటర్లు లేదా మూడు పాయింట్ ఒకటి ఒకటి అంగుళాల నాలుకతో ప్రపంచంలోని అతి వెడల్పైన నాలుక కలిగిన మహిళగా గిన్నెస్ రికార్డ్ సొంతం చేసుకున్నారు. ఆమె నాలుక దాదాపు క్రెడిట్ కార్డ్ అంత వెడల్పుగా ఉంటుంది. బయటకు కనిపించకుండా లోపలే ఎన్నో పనులు నిర్వహించే నాలుక మన ఆరోగ్యాన్ని కూడా బయట పెట్టే పనులు చేస్తుంది. నాలుకలో వచ్చే మార్పుల ఆధారంగా మనిషి ఆరోగ్యాన్ని అంచనా వేస్తుంటారు. మన జీవన విధానంలో నాలుకపై పెద్దగా శ్రద్ధ పెట్టం. కానీ ఏదైనా జబ్బు కోసం డాక్టర్ దగ్గరకు వెళ్ళినప్పుడు డాక్టర్ మొదట నోరు తెరిపించి నాలుకను పరిశీలించి చూస్తారు. నాలుకను చూడడం ద్వారా కాలేయం వంటి అనేక వ్యాధుల లక్షణాలు వ్యక్తమవుతున్నాయి. అందుకే వైద్యులు నాలుక రంగును బట్టి శరీర ఆరోగ్యం చెబుతుంటారు. మనలో చాలా మంది పట్టించుకోకుండా వదిలేసే శరీర భాగం నాలుక. మన కేవలం బ్రష్ చేసేటప్పుడు మాత్రమే నాలుకను క్లీన్ చేస్తాం. అయితే ఆ తర్వాత నాలుక రంగు ఏమైనా మారిందా, ఏవైనా సమస్యలు వచ్చాయా అని చూడం. కానీ శరీరంలోని ఇతర అవయవాల మాదిరిగానే నాలుక కూడా ఎన్నో విధాలుగా ప్రభావితమవుతుంది. మన ఆరోగ్యంపై ఎంతో ప్రభావాన్ని చూపుతుంది. నాలుకపై తెల్లగా ఏర్పడే పొర కనిపిస్తే దాన్ని సరైన పద్ధతిలో శుభ్రం చేయడం లేదని అర్థం. అంటే పరిశుభ్రతపై దృష్టి పెట్టాలని నాలుక సూచిస్తుందన్నమాట. ఇలా నాలుకపై తెల్లని పొర ఏర్పడింది అంటే నాలుకపై బ్యాక్టీరియా, ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉన్నాయని అర్థం. అయితే ఇది డీహైడ్రేషన్ సమస్య వల్ల కూడా ఏర్పడుతుంది. నాలుక గరుకుగా స్ట్రాబెర్రీ పండ్లపై ఉండే ముళ్ళల్లా కనిపించడాన్ని స్ట్రాబెర్రీ tongue అంటారు. ఇది బి విటమిన్ లోపం వల్ల జరుగుతుంది. ఈ వ్యాధి రక్తనాళాలను ప్రభావితం చేస్తుంది. పిల్లలే ఈ వ్యాధి బారిన ఎక్కువగా పడుతుంటారు. మరి కొంతమంది నాలుక నల్లగా కనిపిస్తుంది. నాలుక ఇలా కనిపించిందంటే వారు స్మోకింగ్ చేస్తున్నట్లు గుర్తించాలి. అలాగే కాఫీ లేదా టీలను ఎక్కువగా తాగినా కూడా ఇలాగే అవుతుంది. అతిగా యాంటీబయోటిక్స్ వాడకం వల్ల కూడా జరుగుతుంది. నాలుక కొద్దిగా నీలం లేదా ఊదా రంగులో కనిపిస్తే రక్తంలో ఆక్సిజన్ స్థాయిలు తక్కువగా ఉన్నాయని తెలుసుకోవాలి. ఇది గుండె, ఊపిరితిత్తులు వంటి అవయవాలకు సంబంధించిన వ్యాధులను కూడా ఈ రంగు సూచిస్తుంది. అప్పుడప్పుడు అందరికీ నోరు పూత పూస్తుంటుంది.
నాలుక పూత ఒక రకమైన శిలీంద్ర సంబంధమైన వ్యాధి. నోటి పూత కారణంగా నాలుక నోటి లోపల బుగ్గలు, పెదవులు ఎర్రగా పూసినట్లు కనిపిస్తుంది. కారం తగిలితే మంట పుడుతుంది. నోటి వెంట లాలాజలం ఊరుతుంది. ఏమి తినాలన్నా నొప్పితో చాలా బాధపడాల్సి ఉంటుంది. నాలుక పైన అంతా చిన్న చిన్న పుండ్లు కూడా వస్తాయి. దీనికి కారణం ముఖ్యంగా నోటి అపరిశుభ్రతే. అంతేకాకుండా ఒక్కోసారి శరీరంలో బి కాంప్లెక్స్ లేమి వలన, వైరస్ వలన, ఫంగస్, బ్యాక్టీరియాల ఇన్ఫెక్షన్, కడుపులో పురుగులు, మెటాలిక్స్ పాయిజనింగ్, దీర్ఘకాలిక అనారోగ్యం, మానసిక ఒత్తిడి, అజీర్ణ వ్యాధి, దంతాల వ్యాధులు, ఏదైనా మందులు తీసుకుంటే అవి వికటించినప్పుడు ఇలా నోరు పోస్తుంది. కనుక ఎంతైనా మన నోరును మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి. శరీరం లోపల కంటికి కనిపించని ఇన్ని రకాల రుగ్మతలను నాలుక ఓ స్కానర్లా బయటపెడుతుంది. నాలుక పూర్తిగా మెత్తగా ఉండే ప్రత్యేక కండర నిర్మాణం కలిగి ఉంటుంది. ఇందులో ఎముక ఉండదు. ఆహారాన్ని నమలడం, మింగడంలో నాలుక ఉపకరిస్తుంది. దీనివల్లనే మనకు ఆ పదార్థం రుచి తెలుస్తుంది. నాలుకను నోట్లో ఊరే లాలాజలం ఎప్పుడూ తడిగా ఉంచుతుంది. మనం మాట్లాడడానికి సహకరిస్తుంది. ఇది నోటి అడుగు భాగం నుంచి గొంతు వరకు వ్యాపించి శరీరంలో కలిసిపోయి ఉంటుంది. నాలుకపై భాగంలో ఉండే జిహ్య మొగ్గలు పదార్థం రుచిని మెదడుకు పంపిస్తాయి. నాలుక రుచిని ఎలా గుర్తిస్తుంది? రుచుల భిన్నత్వాన్ని ఎలా గ్రహిస్తుందన్నది ఆసక్తికరంగా ఉంటుంది. వెనుక భాగంలో వెడల్పుగా మరియు ముందు భాగంలో సన్నగా ఉండే నాలుక ప్రధానంగా నాలుగు రకాల రుచులను తెలియజేస్తుంది. దాని ఎగువ ఉపరితలంపై కొన్ని కణిక గడ్డలు ఉంటాయి. వీటిని రుచి మొగ్గలు, జిహ్వా మొగ్గలు అంటారు. మనం ఒక పదార్థాన్ని తిన్నప్పుడు లాలాజలంతో కరిగిన తర్వాత ఆ వస్తువు నాలుకపై వ్యాపిస్తుంది. అప్పుడు మాత్రమే దాని రుచి ఎలా ఉంటుందో మనకు తెలుస్తుంది. ఇక నాలుక ముందు భాగం ఏదైనా తీపి లేదా ఉప్పుగా ఉందా అని చెప్తుంది. నాలుక వెనక భాగం చేదు రుచిని అనుభవించి చెప్తుంది. అటుపక్క ఇటుపక్క భాగం పుల్లని రుచిని సూచిస్తుంది. ఇక నాలుక మధ్య భాగంలో రుచి మొగ్గలు ఉండవు. దీని కారణంగా మనం ఈ భాగం ద్వారా మనకు ఎలాంటి రుచిని ఆస్వాదించలేం. పళ్ళ ద్వారా ఏదైనా నమిలినప్పుడు వాటిని మరింత మెత్తగా చేసేందుకు నాలుక పనిచేస్తుంటుంది. పూర్తిగా ద్రవ పదార్థం అయ్యే వరకు పిండి మరలో గింజలను లోపలికి తోసినట్టు పక్కకు తోసే పనిని నాలుక చేస్తుంది. జ్వరం వచ్చినప్పుడు చాలా చల్లగా లేదా వేడిగా ఉన్న పదార్థాలు తిన్నప్పుడు రుచి మొగ్గలు క్రియారహితంగా మారతాయి. అందుకే ఆ సమయంలో దేని రుచిని గ్రహించలేం. అలాగే కడుపు నొప్పిగా ఉన్నప్పుడు లేదా మలబద్ధకం ఏర్పడినప్పుడు కూడా ఆహారం రుచి గ్రహించలేం. దాన్ని మనం ఆకలి లేదని చెబుతుంటాం అన్నమాట. నోటి శుభ్రతకు గుండె జబ్బులకు లింక్ ఉందని వైద్య నిపుణులు హెచ్చరిస్తుంటారు. దీన్ని బట్టి నోరు క్లీన్ గా ఉంచుకోవడం ఎంత అవసరమో ప్రతి ఒక్కరూ గుర్తించాలి. నాలుకకు కూడా జబ్బు చేస్తుంటుంది, కానీ దాన్ని ఎక్కువగా పట్టించుకో. సహజ సిద్ధంగా శరీరమే దాని నిర్వహణ చూసుకుంటుంది. నోట్లో ఊరే లాలాజలంలోనే సదరు మందులు విడుదల చేసి జబ్బును తగ్గించుకుంటుంది. అయితే ఇంకా త్వరగా నయం కావాలంటే మాత్రం కారణాన్ని బట్టి చికిత్స చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా నోటి శుభ్రత పాటించాలి. లిస్ట్రిన్ లాంటి మౌత్ వాష్ లాంటి వాటితో నోరును బాగా పుక్కిలించాలి.
పోషకాహారం లోపం ఉంటే మంచి విటమిన్లు ఉన్న ఆహారం తీసుకోవాలి. రక్తహీనత కనిపిస్తే ఐరన్ ప్లస్ ఫాలిక్ యాసిడ్ వాడాలి. బి కాంప్లెక్స్ మాత్రలు లేదా సిరప్ రెగ్యులర్ గా తీసుకుంటూ ఉండాలి. నాలికకు ఇరిటేషన్ కలిగించే కారం, మసాలాతో ఉండే ఆహార పదార్థాలను అవాయిడ్ చేయాలి. ఆల్కహాల్, పొగాకు ఉత్పత్తులు నాలుకను ధ్వంసం చేస్తుంటాయి. వాటికి దూరంగా ఉండాలి. సాధారణంగా రోజులో ఒక్కసారి మాత్రమే నాలుకపై మనం దృష్టి పెడుతుంటాం. ఉదయాన్నే బ్రష్ చేసినప్పుడు దంతాలతో పాటు నాలుకను కూడా శుభ్రం చేసుకుంటాం. ఇందుకోసం కొందరు చేతివేళ్లను, మరికొందరు tongue క్లీనర్లను ఉపయోగిస్తుంటారు. చాలా మంది నాలుక క్లీనింగ్ గురించి ఎందుకో పెద్దగా పట్టించుకోరు. అదేదో సెకండ్ ప్రయారిటీగా చూస్తారు. పిల్లల విషయంలోనూ అంతే. వారు పళ్ళను బాగా బ్రష్ చేస్తారా అన్నది చూస్తారు. ఒక్కోసారి నాలుకను బయట పెట్టమని అడగరు. దాన్ని సరిగ్గా క్లీన్ చేస్తున్నారా అన్నది చూడరు. తినేటప్పుడు ఆ తిండిని రొటేట్ చేయడం, లిక్విడ్ యాడ్ చేయడం, మింగడం లాంటి ఎన్నో పనులు చేసే నాలుకను సరిగ్గా క్లీన్ చేయకపోతే చాలా సమస్యలు వస్తాయని గుర్తించాలి. అపరిశుభ్రత కారణంగా లాలాజల గ్రంథులు మూసుకుపోతాయి. టేస్ట్ బడ్స్ కూడా ముడుచుకుపోతాయి. తిన్న ఆహారంలోని పార్టికల్స్ నాలుక మీద పేరుకుపోతాయి. వీటి ద్వారా బ్యాక్టీరియా విజృంభిస్తుంది. నాలుకపై టాక్సిన్స్ పేరుకుపోతాయి. ఇవి పెరిగి చిగుళ్ళు వ్యాధికి, దంతక్షయానికి కూడా కారణమవుతాయి. ఈ పరిస్థితి ముదిరితే నోటి దుర్వాసన వేధిస్తుంది. అందుకే ప్రతిరోజు వేళ్లతో కాకుండా tongue క్లీనర్తో నాలుకపై మృదువుగా tongue క్లీనింగ్ చేసుకోవాలి.